మన సినిమాటోగ్రాఫర్ గారు మాట్లాడారు అలాగే మన రామకృష్ణ గారు మోనికా గారు మాట్లాడారు ఇంతమంది మాటలు విన్న తర్వాత ఒకసారి మీ మాట ఇక్కడ ఉండేటువంటి నాలాంటి యూత్ వినాలనుకుంటున్నారు కెన్ యూ ప్లీజ్ అందరికీ నమస్కారం ఎప్పుడైనా స్టేజ్ ఎక్కితే అందరూ బాగున్నారా ఎలా ఉన్నారు అని అడగాలనిపిస్తుంది కానీ పుష్ప విషయానికి వస్తే మాత్రం మీరు చెప్పక్కర్లేదు ఎందుకంటే తగ్గేదేలే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ ఆల్ ఆఫ్ యూ ఐ నో మీరందరూ మీరందరు కాదు ఫస్ట్ మా వైల్డ్ ఫైర్ని రమ్మనండి మాట్లాడండి అనే వెయిట్ చేస్తూ ఉంటారు అండ్ ఐమ్ షోర్ బట్ సీ దట్ కమింగ్ అంటే మా అల్లు అర్జున్ గారికి శ్రీవల్లికి ఇవన్నీ అలవాటు అయినట్టు మాకు అవ్వలేదు ఇట్స్ కైండ్ ఆఫ్ స్కేరీ ఎనీవే థ్యాంక్ యూ స్టే వై పుష్ప సినిమా ఫస్ట్ టైం నేను అడిగి మరీ తీసుకున్న క్యారెక్టర్ ఐ విల్ ఫర్ ఎవర్ బి గ్రేట్ఫుల్ ఫర్ అల్లు అర్జున్ గారు ఐ విల్ నెవర్ ఫర్ గెట్ ఇంత అక్కడ నుంచి అక్కడి నుంచి కనిపించలేదు థ్యాంక్ యూ సో మచ్ సార్ మీకు ఎంత థ్యాంక్స్ చెప్పినా తక్కువే అవుతుంది ఐ విల్ మేక్ షూర్ ఎవ్రీ ఆపర్చునిటీ ఐ విల్ థ్యాంక్ యూ అండ్ సుఖు సార్కి థ్యాంక్ యూ చెప్తే ఆయన మళ్ళీ నాకు రెస్పాండ్ అవ్వరు అనుకుని నేను ఇప్పుడే చెప్పట్లే ఇంకా చాలా వైల్డ్ ఫైర్ లాగా స్ప్రెడ్ అవ్వాలి సుఖు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నాకు స్టేజ్ ఎందుకో పుష్ప విషయంలో స్టేజ్ ఎక్కితే ఎంత కష్టపడ్డారో అందరూ చెప్పేస్తే అందరు ఎమోషనల్ అయిపోతారని భయంతో నేను ఎక్కువ మాట్లాడాలనుకోవట్లేదు బట్ అందరికంటే మీ లాగే నేను కూడా డిసెంబర్ ఫిఫ్త్ గురించి చాలా చాలా వెయిట్ చేస్తున్నాను ద బ్యూటీ ఆఫ్ సుకుసస్ ఫిల్మ్ మేకింగ్ అంతే ఎవ్రీ యాక్టర్ ఆల్సో ఎంజాయ్స్ ది ఫిల్మ్ లైక్ యు ఆల్ నార్మల్గా అందరు సినిమాల్లో అని తెలిసిపోతుంది ఏమవుతుంది తెలుసులే టెక్నికల్గా చూడొచ్చు బట్ హీ డాస్ ఇన్ డిస్అపాయింట్ వన్ సింగిల్ మూవీ లవ్ అట్ ఆల్ సో ఐ ఎమ్ రియలీ లుకింగ్ ఫార్వర్డ్ టూ సుకు సార్ థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ యువర్ ఫిల్మ్స్ థ్యాంక్ యూ ఫర్ అలవింగ్ మీ టు బీ దాక్షాయిని ఈరోజు మా మంగళం సీను మా ఏమంటారు మా ఇంటైనా మిస్సింగ్ ఎందుకో నేను కూడా షాక్లో ఉన్నాను తెలీదు Um, and, I had a great time shooting with Bani to chala uh, takku combinations unna uh, kuda. My major scenes were with, uh, uh, of course, Mangalam Sino Sunil garu and uh, Fahad Fasil garu, Shekhawat garu. Uh, I had great learning on the sets with you. Uh, and uh, Brahmaji garu. You all are missing today. Anyway, I already miss shooting uh, Pushpa, apre uh, I can feel Srivalli. Uh, ఏకే రష్మికా మందానా సెవెన్ ఇయర్స్ కరియూర్ హవ్ బీన్ వాచింగ్ ఫాలోయింగ్ హౌ ష్ బీన్ ఫ్లయింగ్ థ్రూ అవుట్ ఫుల్ హార్ట్ సోల్ పెట్టి షీఈ యాక్చువల్లీ అంత కష్టపడానికి అక్కర్లేదు ఫార్ వేర్ షీ ఈజ్ అండ్ ద కైండ్ ఆఫ్ హార్డ్ వర్క్ షీస్ పుట్టింగ్ ఎన్ బట్ షీ మేడ్ ఇట్ అ పాయింట్ దట్ షీ రీచెస్ అవుట్ టు ఎవ్రీబడి అండ్ యుజర్వ్ ఆల్ ద లవ్ దట్ యు గెట్ రష్మికా అండ్ వాట్ చూస్తుంటే ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి ఐ విష్ యూన్లీ గుడ్ రష్మికా అండ్ ఫర్ ఆల్ అస్ హ్ మిస్ ఎని ట్రాక్ యూడ్ యూ గివ్ ఎన్ ఈవిల్ ట్రాక్ ఫర్ ఈవిల్ దాక్షాయిని థ్యాంక్ యూ థ్యాంక్ యూ ది మీ టెన్షన్ ఎక్కువగా ఉంది ఎక్కడికి వెళ్ళిన ఓకే వినిపిస్తుందా మయకే అంటే బోనోలాగ్లా అయిపోతుంటాను సో అండ్ కూబా సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ షోయింగ్ మీ ద బెస్ట్ యాంగిల్స్ ఆఫ్ మైండ్ ద ప్రాపర్ టేకింగ్ ఆఫ్ ద లైటింగ్ అండ్ ఎవ్రీథింగ్ థ్యాంక్ యూ ఈ సెట్లో పుష్ప పుష్పాలు సార్ ఎవ్రీథింగ్ ఐ మై ఐ గెట్ టు మీట్ ఆల్ ద పర్ఫెక్షన్స్ అండ్ ఐ గెట్ టు వర్క్ విత్ ఆల్ ద పీపుల్ హూ గెట్ బెటర్ అండ్ బెటర్ డే బై డే థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను చెప్పినవన్నీ వన్ హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అని మీరు డిసెంబర్ ఫిఫ్త్ స్టాంప్ వేస్తారు బ్రాండ్ లాగా సో ఐ వల్ ఎక్సైటెడ్ ఫర్ డిసెంబర్ ఫిఫ్త్ ఎందుకంటే పుష్ప చెప్పరా పుష్ప అంటే ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ థియేటర్స్ థ్యాంక్ యూ సో మచ్ Thank you so much, Anu. Thank you. And December, Aido Tarikna, Theatre Lo Kaluddam. Yes. Okay, so Shreya's group proudly presents uh, today's.